హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను అండి. ఇప్పుడు వచ్చేసి వంటగది అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా ఆషాఢం అయితే వెళ్ళిపోవచ్చింది కదా, శ్రావణ మాసం అయితే వస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇల్లు అయితే క్లీనింగ్ పెట్టుకున్నాను. దాదాపుగా 2-3 నెలలు అవుతుందండి ఇల్లు క్లీన్ చేసి. ఇంక ఇవాళ అయితే ఇల్లు క్లీన్ చేసుకోవాలి. అది కాక కాక్రోచ్లు కూడా ఉన్నాయి. మేమైతే హిట్ అది వాడుతున్నాం కదా, అది ఇప్పుడైతే లేవండి, ఇప్పుడైతే కంప్లీట్గా పోయినాయి. చాలా క్లీన్గా అయితే ఉంది. సరే, ఇంకా శ్రావణ మాసం కూడా వస్తుంది కదా, ఇల్లు అయితే మొత్తం డీప్ క్లీనింగ్ అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా దానిలో పనిగా ఇక నేనైతే క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. రోజు మార్నింగ్ ఇంకా ఈవినింగ్ అయితే లైవ్ చేస్తా కదా, ఇంకా అందుకని చెప్పేసి నాకైతే టైం కుదరతలేదండి. ఉన్న టైంని సేవ్ చేసుకుంటూ అట్లా పని అయితే కానిచ్చుకుంటున్నాను. అయితే ఈరోజు అంటే నిన్న, ఈరోజు కాదులేండి, నిన్న ఈవినింగ్ లైవ్ అయ్యాక నేనైతే స్టార్ట్ చేశానండి. చిన్నగా అయితే స్టార్ట్ చేస్తే పని అనేది ఇంకా బిగిన్ చేసుకోవచ్చు కదా, ఇంకా చిన్నగా స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి నిన్న లైవ్ చేశాక 8ంటికి మొదలు పెట్టానండి. నైట్ వచ్చేసేసి అసలు మొదలు పెడితే పని అనేది సాగుద్ది కదండి. అసలు మొదలే లేకుండా చేద్దాంలే చేద్దాం అంటే డైలీ అట్లనే అయిపోతుందండి. రోజులు గడుస్తున్నాయి కానీ పని మటుకు అవ్వట్లేదు. ఇంకా అయితే అయింది. నైట్ అయినా సరే ఇక గిన్నెలు అవి క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి కబోర్డ్లోంచి గిన్నెలు అయితే తీసుకుంటున్నాను. పేపర్లు అవన్నీ కూడా మారుద్దాం అని చెప్పేసి పేపర్లు కూడా తీసేస్తున్నాను. పని అనేది మొదలు పెట్టేదాకే అండి. ఒకసారి మొదలు పెట్టామంటే కంటిన్యూషన్గా చేయాలనిపిస్తుంది. ఇంకా దాంట్లో భాగంగానే ఇక నేనైతే 8 అయినా నైటు ఎంత టైం అయినా సరే చిన్నగా బిగించేద్దామని ఇక పని అయితే బిగించేస్తాను. ఇప్పుడైతే గిన్నెలు తోముకుంటాకని చెప్పేసి ఇంకా దీంట్లో వచ్చేసి మాకు ఈ జల్లెడ ఉంది కదండి, దీంట్లో వచ్చేసి స్పూన్లు, కప్పులు, చిన్న చిన్న గరిట్లు, స్పూన్లు అవన్నీ కూడా ఉంటాయి. ఇంకా అవైతే తీసి షింక్లో వేసేసుకున్నాను. ఇంకా దాన్ని కూడా ట్రే కూడా కడిగేస్తున్నాను అండి. ట్రే కూడా కడిగేసుకుంటే నీట్గా ఉంటుంది కదా, ఆరబెట్టేసుకొని మళ్ళీ పేపర్లు అయినా వేసుకోవచ్చు, డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. ఇంకా కడిగేసుకున్న మన గరిటెలు అవి ఉంటాయి కదా, కప్పులు అవి, గాజు కప్పులు అలాంటివి. ఇంకా అదైతే తోమేసుకుంటున్నాను, కడిగేసుకుంటున్నాను. ఇది కడిగేస్తే ఓ పని అయిపోద్ది. వంట పని అయితే లేదు కానీ ఇంకా సాయంత్రం అయితే పొద్దున్న చేసిన పప్పు ఇంకా కాకరకాయ ఫ్రై కూడా ఉంది. నిన్న ఇదే చేసానండి నేనైతే కాకరకాయ ఫ్రై. ఇంకా ఈ వీడియో వచ్చేసి నిన్నటిదండి, ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా కాకరకాయ కూర పప్పు అయితే ఉంది, ఇంకా అదే సరిపెట్టుకుందాం అన్నట్టుగా ఇంకా వంట అయితే చేయట్లేదు. రైస్ కూడా పెట్టను, చపాతీ చేద్దాం అనుకుంటున్నాను వీలుని బట్టి. పప్పు అయితే ఎక్కువ ఉంది, ఇక అందుకని చెప్పేసి రైస్కి అయితే పప్పు తరగదు.
చూడండి, ఇంకా కింద కబోర్డ్లో వచ్చేసి ప్లేట్లు, పళ్ళాలు ఇంకా అవి ఉంటాయి. ఇంకా అవి కూడా తీసేసుకుంటున్నా అండి. ఏదేదైనా సరే ఇల్లు అనేది క్లీన్ చేసుకుంటూ ఉంటేనే బాగుంటుందండి నీట్గా అయితే. ఇదివరకు అయితే గిన్నెల తోటకి అమ్మాయి వచ్చేదండి, ఒక ఆంటీ వచ్చేది. ఇప్పుడైతే ఆంటీ రావట్లేదు, తను చేయలేకపోతుందంట, ఇంకందుకని చెప్పేసి రావట్లేదు. ఇక నేనే చేసుకుంటున్నాను. మా పండు అంటూ ఉంటాడు, అమ్మ గిన్నెల కన్నా పెట్టుకోమా అని. ఎన్నాళ్ళు పెట్టుకున్నా అండి, 1 ఇయర్ బ్యాక్ నుంచే తను రావట్లేదు. ఇంక నిదానంగా నేనే చేసుకోవచ్చులని నేనే ఇంకా గిన్నెలు పని, ఇంటి పని మొత్తం నేనే చేసుకుంటాను. తను వచ్చినా కానీ నాకు గిన్నెలు ఒకదానికి పెట్టుకుంటా అండి. ఇంకా ఇల్లు క్లీన్ చేయటము, ఇంకా ఇల్లు మాప్ చేయటం అదంతా నేనే చేసేదాన్నండి. తనైతే ఓన్లీ గిన్నెలే తోమేది. కానీ గిన్నెల మటుకి చక్కగా తోమేదండి, శుభ్రంగా తోమ పెట్టేది, చక్కగా నీట్గా కూడా ఉండేవి గిన్నెలు. కానీ ఇప్పుడు తను రావట్లేదు కదా. ఇక కొన్ని అయితే గిన్నెలు తోమేశాను కదా కబ్బోర్డ్లో అయితే, కొన్ని అయితే షింక్లో వేసుకున్నాను. షింక్లో ఫుల్గా ఉన్నాయండి. ఈ లోపు అయితే చపాతీ చేద్దామని చెప్పేసి పప్పు అయితే ఉందని చెప్పే కదా, ఇంకా పప్పు సేల్ అవ్వాలంటే చపాతీ చేయాల్సిందని నిర్ణయం చేసుకున్నాను. ఇక చపాతీ చేస్తేనే ఆ పప్పు అయితే సేల్ అవ్విద్దండి. ఇంకా అందుకని చెప్పేసి చపాతీ కని ఇక పిండి అయితే వేసుకున్నా. పిండి కలిపి పెట్టమంటే పండు వాళ్ళ డాడీ వచ్చేసి కలుపుతాలే అని చెప్పారు. ఇంకా అందుకని చెప్పేసి వాటర్ ఇంకా పిండిలో కొంచెం ఉప్పు వేసేసి తీసుకెళ్ళి ఇచ్చాను. తనైతే పిండి కలిపిస్తా అన్నారని ఈ లోపు అయితే ఉన్న గిన్నెలు కూడా కడిగేసుకుందాం కదా అని ఇంకా వచ్చేసాను. ఇంకా కబ్బోర్డ్లో పేపర్లు వేసుకోవాలండి ఈ రోజు వరకు. ఈరోజు అంటే నైట్ పూట కదా నేను చేసేది. ఈ పూట నైట్ తోమేసుకున్నాను అనుకోండి, ఆరపెట్టేసుకుంటే తెల్లారులు ఆరుతాయి, నీట్గా కూడా ఉంటుంది సామాను మనం సర్దుకున్నా సరే. ఇక్కడ వచ్చేసి గిన్నెలు తోమేసుకుంటున్నాను. పైన సన్ సైడ్ మీద ఉన్నాయి కానీ సామాను అవైతే ఒక 10 రోజుల ముందే తీసేసుకొని శుభ్రం చేసుకున్నామండి. అది అంతవరకు అయిపోయింది పైన సన్ సైడ్ మీద. ఇంకా కబ్బోర్డ్లు డైలీ మనం వాడుకునే సామాను వరకే నేను తీసుకున్నాను, కడుగుతున్నాను అనమాట. అంటే కబ్బోర్డ్లో సామాన్ అంటే మనం డైలీ వాడుకుంటాం కదండి, ఇంక అంతవరకు అయితే. మీ ఇల్లు క్లీనింగ్లు కూడా పెట్టుకున్నారా, అయిపోయినాయా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎవరెవరు క్లీన్ చేసుకున్నారనేది. అంటే శ్రావణ మాసం వస్తుంది కదండి, కొంతమంది క్లీన్ చేసుకుంటారు కదా, అందుకని చెప్తున్నా. ఇక్కడైతే మంచం మీద ఆరబెట్టేసుకున్నాను తోమేసిన సామాన్ అయితే. ఇవైతే నైట్ అల్లా అట్లా ఉంచేద్దాం అని చెప్పేసి అటు ఇటు వెళ్తానికి కూడా ప్లేస్ లేదు. మా పండు అయితే మంచం ఎక్కి కూర్చున్నాడు. అమ్మ మంచం ఎట్లయితే బాగుంది, రోజు మంచం బయటే అని చెప్తున్నాడు. బయట అయితే ఎక్కడ నడుస్తావు నువ్వు అని చెప్తా ఉన్నాను. మంచం ఎత్తే చాలండి వాడికి అదొక సంతోషం బయట. ఇక మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్ళామంటే అక్కడైతే బయట ఆరు బయట ఉంటుంది, అక్కడంతా వెన్నెలు కూడా బయట వెన్నెల్లో మంచం వేసుకున్నట్టే ఉంటుందండి మంచం బయట వేస్తే, పల్లెటూరు కదా.
ఒక వేప చెట్టు కింద అట్ట వేసామనుకోండి చక్కగా పడుకుంటాడు. వేసవకాలం అయితే బయటే పడుకుందామని పేచీ పెట్టేవాడు. అక్కడ ఉన్న 10 రోజులు ఉన్నామండి వేసవకాలం సెలవులకైతే వెళ్ళి. ఇంకా ఆ 10 రోజులు కూడా బయటే పడుకుందామని బయటే పడుకోబెట్టాడు. వాడికి బయట అంత ఇష్టం అనమాట. ఇక్కడ ఇంట్లోనే కదా ఉండేది, ఆ మా అమ్మ వాళ్ళ దగ్గర బయట పడుకుందాం అని అంటూ ఉంటాడు అనమాట. వాడికి అది సరదాగా ఉండిద్ది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మంచం వేసి సామాను ఆరబెడుతుంటే మంచం మీద కూర్చొని దిగట్లేదండి అసలు వాడు. 9 అయింది అయినా సరే చపాతీ చేస్తాను దిగరా తిందు అన్నా సరే నాకు ఇక్కడికి ఇచ్చేసి తినేస్తాను మంచం మీద కూర్చొని అని అంటా ఉన్నాడు. ఆ గిన్నెలతో సౌండ్ చేసుకుంటూ నేను మ్యూజిక్ వాయించుతున్నా అంటా ఉన్నాడు. ఏదో సరదాగా కట్ట చేస్తూ ఉన్నాడు. ఇంకా చపాతీ చేసే టైం అయితే అయిపోయిందండి. 9 అయిపోయింది అప్పటికే. 9, 9:13, 30 అట్ట అవుతుంది. ఇంకా చపాతీ అయితే చేసేస్తున్నాను. మళ్ళీ పొద్దుగూకినా కానీ అంటే పొద్దుెక్కినా కానీ అరుగుదల ఉండకపోతే ఇబ్బంది కదండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఉన్నాయి గిన్నెలు తోమాల్సినవి. సరే ముందు చపాతీ చేసి వాళ్ళకి పెట్టేసామనుకోండి ఇంకా వాళ్ళు కూర్చుంటారు కదా, ఇక అందుకని చెప్పేసి చపాతీ అయితే చేసేద్దామని <laughs> బిగిన్ చేసాను. ఇక స్టవ్ అయితే అంటించేసుకొని అట్ల పెనం అయితే పెట్టుకున్నాను. చూడండి అట్ల పెనం అయితే ఎంత నీట్గా అయితే ఉందో. నేను లాస్ట్ వీడియోలో చూపించా కదా, అట్ల పెనంకి ఆయిల్ పట్టేసేసి మనకి మందంగా అదొక లేయర్గా ఏర్పడిద్ది. మనం వేడిగా అట్లు వేసుకోవటం అయిపోయింది అనుకోండి, వారానికో 10 రోజులకో కూడా మనం అలా చేసుకున్నాం అనుకోండి నీట్గా కూడా ఉంటుంది అట్ల పెనం. చూడండి ఎంత నీట్గా అయితే ఉందో. ఇప్పుడు మాది నేను పొద్దున్నే చేశాను, నీట్గా వచ్చేసింది. పక్కన స్టవ్ అంటించుకొని మనం పెనం మీద కొంచెం అటు ఇటు కాల్చుకున్న తర్వాత స్టవ్ మీద వేసుకుంటే మనకి చపాతీ అనేది పొంగిద్దండి. మనకి పుల్కాల్లోనే వచ్చిద్ది సేమ్ టేస్ట్ అయితే మటుకి. నేనైతే అలా చేసుకుంటాను. ఆయిల్ లేకుండా పుల్కా చేయాలంటే ఇంకా అలా చేసుకుంటాను అనమాట. డైరెక్ట్ పొయ్యి మీద వేసేస్తాను, చక్కగా పొంగిపోద్ది. చూడండి ఎలా పొంగుతుందో, నిదానంగా పొంగిపోద్దండి చక్కగా మనకి. అదే పూరి అల్లే పొంగిద్ది. ఇంకా టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్ పని అయ్యేపాటికి నాకు 11:30 అయితే అయ్యిందండి. ఇంకా లాస్ట్కి ఇంకా 11:30 అయింది కదా, సామాన్ అయితే ఆరబెట్టేసుకున్నాను. ఇక స్నానం చేసి ఇంకా పడుకోవాలి. ఇక ఇక్కడైతే కబోర్డులు చూసారండి, అన్నీ ఇట్లా ఉన్నాయి కదా. తెల్లారి ఇక కబోర్డులు దులుపుకొని ఇంకా పేపర్లు అవి వేసుకొని మళ్ళీ సర్దుకోవాలి. ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే వీడియోని ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. svv vlogs అండి ఛానల్ పేరు వచ్చేసేసి. బాయ్ అండి, బాయ్.